అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అరుదైన ఘనత సాధించింది. జిల్లాలోనే చింతూరు ఆసుపత్రి మొదటి స్థానంలో నిలిచింది. ఒకే నెలలో 100కు పైగా ప్రసవాలు చేసిన అరుదైన రికార్డు సొంతం చేసుకుంది. 10 ఏళ్ల క్రితం ఏజెన్సీ వాసులకు వైద్యం అందక అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. 2018 నుండి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అప్గ్రేడ్ కావడం, 2022లో స్పెషలిస్ట్ డాక్టర్లను నియమించడంతో మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. చింతూరు, విఆర్పురం, కూనవరం, ఏటపాక మండలాల్లో ఉన్న గిరిజన గ్రామాలకు చింతూరు ఆసుపత్రి దిక్సూచిగా మారింది. ప్రైవేటు ఆసుపత్రుల కంటే మెరుగైన వైద్యం అందిస్తుండటంతో అవుట్ పేషెంట్స్, ఇన్ పేషెంట్ల సంఖ్య పెరిగిందని ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎంవి కోటిరెడ్డి తెలిపారు. విలీన మండలాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి మెరుగైన వైద్యం కోసం ఇక్కడికి వస్తున్నారన్నారు.
నేను డాక్టర్ ఎంవి కోటిరెడ్డి. ప్రత్యేకంగా మా హాస్పిటల్లో డెలివరీ విషయం వచ్చే వరకు మా దగ్గర డెలివరీ రూమ్ బ్రహ్మాండంగా ఉంది. లక్ష కూడా మేము వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాం. ప్లస్ మన మండలాల నుంచి కాకుండా, మన ఏపీ స్టేట్ నుంచి కాకుండా, ఈ బోర్డర్ కాబట్టి ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి చాలా కాంప్లికేటెడ్ స్టేజ్లో చేసుకొస్తున్నారు. వాళ్ళని కూడా మనం తగిన ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు కూడా చేసాం. రీసెంట్గా హ్యాండ్ ప్రొలాప్స్ అని బేబీ చనిపోయింది. అటువంటి కేసులు చేయటం చాలా ప్రమాదం. అయినా కూడా ఈ పేషెంట్ బతికించడం కోసం ఇంట్రెస్ట్ రప్చర్ అయ్యిందనే ఉద్దేశంతో మేము ఇక్కడే టేకప్ చేసి ఆ పేషెంట్ బతికించడం కూడా జరిగింది.
నా పేరు రామకృష్ణ అండి. యాక్చువల్గా మేము భద్రాచలం అవతల మాది. ఇక్కడ హాస్పిటల్ బాగుంటుందని జాయిన్ చేసాము. తనకి నార్మల్ డెలివరీ బాగానే అయింది, బేబీ కూడా బాగానే ఉంది. ఈవెన్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగా ఉన్నాయి ఇక్కడ. నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చేటప్పుడు కొంచెం డౌట్ పడ్డాను, అంటే ఏజెన్సీ ప్లేస్ కదా, సరిగ్గా చూస్తారా లేదా అని నాకు డౌట్ ఉండేది. ఎప్పుడైతే జాయిన్ చేసామో బట్ డాక్టర్ గారు కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు. డెలివరీ చేసే టైంలో కూడా వాళ్ళకి చాలా ధైర్యంగా చాలా మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు. అది నాకు చాలా బాగా నచ్చింది.
నేను రవళిక, నేను మోతుగూడ నుంచి వచ్చాను. నేను 29th join అయ్యాను. నాకు సి సెక్షన్ అయింది, 4 డేస్ అయింది ఇప్పటికొచ్చి. అండ్ ముందు రోజు వచ్చి చెక్ చేయించుకుంటే నాకు సింగిల్ లూప్ అరౌండ్ నెక్ ఒకటి అదేంటి లూప్ పడిందని బేబీకి చెప్పారు. నెక్స్ట్ డే వెంటనే చూసి వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే చేసేస్తే బెటర్ అని చెప్పేసి అన్నారని చెప్పేసి వెంటనే చేసేసారు. నెక్స్ట్ డే మార్నింగే జాయిన్ అయిపోయాను. చూసుకున్నారు. బేబీ చాలా హెల్తీగా ఉంది, బాగుంది. బేబీకి కూడా బాగా చూసుకుంటున్నారు. బేబీ ఇక్కడ చిల్డ్రన్ సెక్షన్ వార్డ్లో కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. నేను బాగానే ఉన్నాను. స్టిచెస్ కూడా అన్ని బాగా అయిపోయాయి, బాగా చూసుకుంటున్నారు. అండ్ సిజరియన్ కూడా చాలా ఈజీగా అయిపోయింది. 3 డేస్ నుంచి వచ్చి కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉన్నారు సిస్టర్స్. టూ టైమ్స్ వచ్చేసి ఫ్లూయిడ్స్ కానీ అన్ని కానీ ఇన్ టైం చూస్తున్నారు.